మనం చూసుకున్నట్లయితే తెలంగాణకు సంబంధించి మరొక లేటెస్ట్ అప్డేట్తో మేము ముందుకు వచ్చాను. మొత్తంగా 17 లోక్సభ నియోజకవర్గాలకు సంబంధించి 17లో ఇప్పటికే మనకి గెలుపులు అయితే సంబంధించి 4 కాంగ్రెస్ ఇప్పటికే 4 లోక్సభ స్థానాలు గెలుచుకోవడం అయితే జరిగింది. తెలంగాణలోని కాంగ్రెస్ 4 లోక్సభ స్థానాలు గెలుచుకుంది. ఇంకా 4 ఆటలు ఆధిక్యంలో కొనసాగుతూ ఉందన్నమాట. ఇక బీఆర్ఎస్ చూసుకున్నట్లయితే కనీసం ఒక్కటంటే ఒక్క లోక్సభ నియోజక పరిధిలో కూడా అధికారంలో లీడింగ్లోకి అయితే రాలేకపోయింది. ఇక బీజేపీ చూసుకున్నట్లయితే 7 నియోజకవర్గాల్లో ప్రజెంట్ లోక్సభ నియోజకవర్గాల్లో లీడింగ్లో అంటే ఆధిక్యంలో కొనసాగుతూ ఉంది. ఒక లోక్సభ స్థానాన్ని కైవసం చేసుకోవడం అయితే జరిగింది బీజేపీ. ఇక మజ్లిస్ పార్టీ ఎప్పటిలాగే అసదుద్దీన్ ఓవైసీ గారు తన స్థానాన్ని అయితే నిలబెట్టుకుంటూ లీడింగ్లో కొనసాగుతూ ఉన్నారన్నమాట. మొత్తంగా చూసుకున్నట్లయితే ప్రజెంటు కాంగ్రెస్ 4 గెలుచుకుంది, బీజేపీ 1 గెలుచుకుంది. కాంగ్రెస్ 4 లోక్సభ ఏదైతే నియోజకవర్గాల ఆధిక్యంలో కొనసాగుతుంది, బీజేపీ 7 స్థానాల్లో ఆధిక్యంలో కొనసాగుతుంది, మజ్లిస్ 1 స్థానంలో ఆధిక్యంలో కొనసాగుతుంది. సో ఇది మనకి తెలంగాణకు సంబంధించి లోక్సభ ఫలితాలకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.